నమస్తే అంకుల్, మీ పేరు అంకుల్?
నమస్తే. బాపురెడ్డి.
బాపురెడ్డి అంకుల్, ఇప్పుడు కరీంనగర్లో నెక్స్ట్ ఎంపీ కుర్చీ ఎవరిది అంటారు?
నేను వినోద్ కుమార్ అనుకుంటున్నా.
వినోద్. ఎందుకన్నా అంకుల్?
ఆయన తెలివి కల్లోడు, చాలా పనులు తీసుకొచ్చిండు ఇది వరకు ఎంపీ చేసినప్పుడు, ఇప్పుడు కూడా చేస్తాడని ఆశిస్తున్నాం.
ఓకే. అంటే bandi sanjay ఇప్పటి వరకు ఏం చేయలేడా కరీంనగర్కి? ఎందుకంటే సిట్టింగ్ ఎంపీ కదా ఇప్పుడు.
చేసిండు కానీ స్టేట్ స్టేట్ అనుకుంటే స్టేట్ మీదనే పడతాడు తప్ప మన జిల్లాకు చేసింది అయితే ఏం లేదు.
ఏం లేదు.
కరీంనగర్ చేసింది లేదు. మరి మళ్ళీ మా ఎంపీ పరిధిలో మాత్రం ఏం చేసింది లేదు, అంతే.
మళ్ళీ వినోద్ ఉన్నప్పుడు వినోద్ గారు కూడా 5 సంవత్సరాలు ఉండే కదా, ఆ 5 సంవత్సరాలల్లా కరీంనగర్కి ఏమేమి తీసుకొని వచ్చిండు?
మనకు హైదరాబాద్ నుంచి రైల్వే తీసుకొచ్చిండు.
ఓకే.
మాకు ఎంపీ నిధుల కింద ఢిల్లీలో పోరాడిండు. తెలంగాణ ఉద్యమాలలో ప్రతి దానికి కొట్లాడి, తెలంగాణ పోరాటం కొరకు కొట్లాడి నిధులను కేటాయించిండు.
ఓకే.
ఢిల్లీకి పోయి మాట్లాడి రైతులకి ఏం కావాలి, కరెంటు సప్లై ఏం కావాలి, మీ మన నీటిపారుదల గురించి నీటి చెరువులు కుంటలు పూటికలు తెప్పించి, ఈరోజు మనకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పోషమ్మ చెరువు అని 24 లక్షలు వచ్చినాయి, మీ చెరువు అని 34 లక్షలు వచ్చినాయి.
ఓకే.
ఆ చెరువు పూటిక తీత వలన కొంత రైతులకు లాభం జరిగింది. అది తెలంగాణకు కావాల్సిన మేలు చేసింది కాబట్టి ఆయన ఆదికొస్తున్నాడు. ఇప్పుడు ఎంపీ bandi sanjay గెలిచిన సంది ఊళ్ళోకి వచ్చింది లేదు, నిధులు తెచ్చింది లేదు. అట్లా
అంతే అంటారా? సో ఇప్పుడు మళ్ళా ఇప్పుడున్న పరిస్థితిలో రైతుల పరిస్థితి ఎట్లుంది మళ్ళీ మీ ఊర్లో?
మా ఊళ్ళో అంటే రైతులు ఇక్కడ నీటి వసతి మెరుగ్గానే ఉంది. కాకపోతే ఏంటంటే వేరే విలేజ్లలో నీటి కాలువలకు నీళ్ళు ఇడవక బాగా నష్టపోయి ఉన్నది. అప్పుడు వినోద్ కుమార్ కూడా పర్యటించిన అనేది తెలుస్తున్నది.
ఓకే.
ఇక ఆయన పర్యటించిన తర్వాత కూడా నీళ్లు విడుదల చేసిండు అనేది పబ్లిక్ అనుకుంటున్నారు.
ఓకే. వచ్చిన తర్వాత.
బయటకు వచ్చి నీళ్ళు ఏవి మరి ఇట్లా ఎందుకు ఎండుతున్నాయి అనేది అన్న తర్వాత వస్తున్నాయి అనేది చెప్తున్నారు.
ఓవరాల్గా మీరు ఏమనుకుంటున్నారు ఈసారి మరి?
వినోద్ కుమార్ వేస్తాడు అనుకుంటున్నాం.
Vinod Kumar. Thank you uncle.
Okay.